ఇరవై మూడు సంవత్సరాలుగా పాండిచ్చేరిలో కానీ, కారైకల్లో కానీ, మాహిలో కానీ లేని లేని టైంలోనే అప్పటి చీఫ్ సెక్రటరీ టిటి జోసెఫ్ గారు, నేను డిస్కస్ చేసుకుని ఫ్లవర్స్ అండ్ వెజి వెజిటబుల్ షో అని చెప్పేసి మొదలుపెట్టడం జరిగింది. ఈ ఇరవై మూడు సంవత్సరాలుగా కూడా ఏ ఒక్క సంవత్సరం కూడా ఆగకుండా యానంలో యానం ప్రజలు చూసి ఆనందపడేలాగా, వాళ్ళు అవేర్నెస్ వచ్చేలాగా, ఈ పక్కనున్న జిల్లాల నుంచి కూడా Yanam flower show and vegetable show చూడడానికి వేలాది మంది వచ్చే విధంగా ఇన్ని సంవత్సరాలు నడిపిస్తూ ఉన్నాం. అలాగే ఇరవై ఒక్క సంవత్సరాలుగా మనం కల్చరల్ షోని పండగకు ముందు, సంక్రాంతికి ముందు పండగ వాతావరణం రావాలని, పాండిచేరిలో దీపావళి వారికి ఎంతైతే ముఖ్యమో మన యానం ప్రజలకి సంక్రాంతి అంత ముఖ్యం. ఆ పండగకు ముందుగానే జనవరి ఒకటో తారీఖు నుంచే మనకి పండగ వాతావరణం ఉంటుంది. ఆ పండగ వాతావరణంలో పిల్లలకు కానీ అందరికీ కూడా సెలవులు అన్నీ కూడా ఉంటాయి. ఆ సెలవులు ఉండే టైంలో కూడా కల్చరల్ షోని ఏర్పాటు చేయాలి కళాకారుల ద్వారా అని చెప్పేసి, ముఖ్యంగా ఆ రోజు కనకాల దేవదాస్ గారు మన యానంలో పుట్టి వారు ఎన్నో కొన్ని వందల మందిని కళాకారులుగా, హీరోలుగా ఎంతోమందిని తయారు చేశారు. వారి ఆధ్వర్యంలో మనం మొట్టమొదటిసారి మొదలుపెట్టడం జరిగింది. ఇందులో ఎన్ని అడ్డంకాలు వచ్చినా కానీ గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ ఫ్లవర్ షోని అలాగే ఈ యానం పీపుల్ ఫెస్టివల్ని జరిపించకుండా అనేకమైన అడ్డంకులు వచ్చినా కానీ, దానికి ఆర్థికంగా అనేకమైన ఇబ్బందులు వచ్చినా కానీ నడిపించుకుంటూ వచ్చాం. ఈ సంవత్సరం మన ముఖ్యమంత్రి రంగస్వామి గారు, అలాగే స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు, అలాగే పీడబ్ల్యూడి మినిస్టర్ గారు, agriculture minister, civil supply minister, వారితో పాటు ఇంకొక ఐదుగురు ఎమ్మెల్యేలు, అలాగే సెక్రటరీ పీడబ్ల్యూడి టూరిజం సెక్రటరీ, అలాగే collector, veterinary director, agriculture director, fishery director ఆరో తారీఖుని వస్తున్నారు. అలాగే ఎనిమిదో తారీఖుని మన గవర్నర్ గారు కైలాష్ గారు, అలాగే టూరిజం మినిస్టర్, అలాగే కొంతమంది అధికారులు, వీరందరినీ కూడా వీరందరితోటి యానం పీపుల్ ఫెస్టివల్ ఫ్లవర్ షోని జరిపించడానికి ఇవన్నీ కూడా లాస్ట్ మూడు నెలల నుంచి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు నేను ఇప్పుడు బయలుదేరి గవర్నర్ గారికి, సీఎంకి, మంత్రులకి, అధికారులకి, ఎమ్మెల్యేలు అందరికీ కూడా, వచ్చే వాళ్ళందరికీ కూడా ఎవరైతే విల్లింగ్నెస్ ఇచ్చారో వారందరికీ కూడా ఇన్విటేషన్స్ ఇవ్వడానికి ఇప్పుడు నేను ఇన్విటేషన్ పట్టుకుని ఈవేళ రాత్రికి సీఎం గారిని అందరినీ చూసుకుని, రేపేమో గవర్నర్ని వాళ్ళని చూసుకుని ఒక నాలుగైదు ఇష్యూస్ రేపు ఫ్రాన్స్ ట్రిప్కి సంబంధించి ఎంటైర్ ఏరియా దాని గురించి స్పెషల్గా ఒక బోర్డు మీటింగు సీఎం గారి ఆధ్వర్యంలో పెట్టున్నారు రేపు పన్నెండు గంటలకి. ఆ ఇష్యూని కూడా నిన్నే సీఎం గారితో మాట్లాడి, నిన్న సాటర్డే అయినా కానీ సీఎం గారు మాహే నుంచి అప్పుడే పొద్దుట వచ్చినా కానీ నేను ఫోన్లో చెప్పిన వెంటనే ఒక గంటలోనే వారు ఇంటికి కూడా వెళ్లకుండా డైరెక్ట్గా అసెంబ్లీకి వచ్చి అధికారుల్ని పిలిచి ఫిషరీస్ సెక్రటరీని, ఫిషరీస్ అండర్ సెక్రటరీని, అలాగే టౌన్ అండ్ కంట్రీ సెక్రటరీ కేశవన్ని, సిటీపీని, అందరినీ అధికారులు అందరినీ కూడా పిలిపించి నిన్నే ఫైల్ పట్టుకెళ్ళి గవర్నర్ దగ్గర ఈ రోజుకల్లా గవర్నర్ దగ్గర సంతకం తీసుకుని రేపు వన్ టైం రిలాక్సేషన్, రేపు ఈ ఫ్రాన్స్ తిప్పలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ మధ్యలే మున్సిపాలిటీ రెండు ఆరు సంవత్సరాల క్రితం రెండు వందల నలభై ఇళ్ళు మీద కూల్చాలని ఒక ఒక హైకోర్టులో ఒక కేసు ఉంది. దాని తర్వాత మళ్ళీ నాలుగు వందల ముప్పై తొమ్మిది ఇళ్ళకి వెళ్ళాయి. ఇప్పుడు మరలా అవి కాకుండా ఈ రెండు మూడు సంవత్సరాల్లో నెంబర్ హౌస్ నెంబర్ ఇవ్వనివి మళ్ళా రెండు మూడు వందల ఇళ్ళు అక్కడ కట్టుకుని ఉన్నారు. దగ్గర దగ్గరగా పదమూడు వందల కుటుంబాలు ఆ ఏరియాలో ఉంటూ ఉన్నాయి. వారందరికీ కూడా నేషనల్ హైవే ఈ పక్క నుంచి ఫ్రాన్స్ తిప్ప ఏరియా అనగా ఫ్రాన్స్ తిప్ప అనగా ఒక ఆ పక్కనే ఉన్నదే కాదు, జిఎంసి బాలయోగి కాలనీ వస్తుంది, అందులో ఓల్డ్ రాజీవ్ నగర్ కూడా వస్తుంది. వాటితో కలిపితే దగ్గర దగ్గరగా రెండు వేల కుటుంబాలు పైబడి ఉన్నాయి. ఎందుకంటే అది రింగ్ బండ్ వేసాము కానీ దానికి రికార్డులో చూస్తే flood prone area, water body కిందే ఉన్నాయి. ఇవన్నిటికి కూడా రిలాక్సేషన్ ఇచ్చేలాగా దానికి ముఖ్యంగా ఈ నెల పదో తారీఖున ఫ్లడ్ వాల్కి నూట ముప్పై ఏడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలకి భారత ప్రభుత్వానికి పంపిస్తే రెండు రోజుల క్రితం ఒక సర్టిఫికేట్ మాత్రమే ఇవ్వండి, మేము పని మొదలు పెడతామని మనకు రిప్లై వచ్చింది. నేను రేపు సీఎం గారిని, P W minister, P W secretary, chief engineer తోటి ఆ సర్టిఫికేట్ని తీసుకుని అవసరం అనుకుంటే రేపే రేపే నేను మధ్యాహ్నం నుంచి ఢిల్లీ వెళ్ళి ఎల్లుండికి అది సబ్మిట్ చేసి ఎల్లుండి సాయంత్రానికి చేరుకోవడం జరుగుతుంది. ఎవరన్నా అధికారికి కానీ వెళ్ళేలా ఉంటే అధికారితోటి రేపు మధ్యాహ్నం రేపు రాత్రి ఫ్లైట్కి ఆ పేపర్ పంపించినట్టయితే వ్యాప్స్కో ద్వారాగా ఆ వర్క్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మొదలు పెట్టేలాగా ఆల్రెడీ రిటర్న్గా కమిట్ అయి ఉన్నారు. దానికి ముందుగా ప్రాన్స్తిప్ ఏరియాని వెట్లాండ్గా ఉండేదాన్ని దాన్ని రెసిడెన్షియల్ గాను కమర్షియల్ గాను రేపు పన్నెండు గంటలకి సీఎం గారి ఆధ్వర్యంలో మొత్తం దాని కమిటీ సెక్రటరీస్ అందరూ కూడా సమక్షంలో దానికి వన్ టైం రిలాక్సేషన్గా subject to condition is a flood wall మొదలవుతుంది కాబట్టి ఆ ఏరియాని ఎక్కడా కూడా ఎవరు కూడా డిస్టర్బ్ చేయకూడదని, వాళ్ళకి ఫ్లడ్ వాల్ అయ్యేప్పటికీ అక్కడ గవర్నమెంట్ లోన్స్ కానీ బ్యాంక్ లోన్స్ కానీ అన్నీ కూడా ఇచ్చే విధంగా నిర్ణయం రేపు రాబోతుందన్న విషయాన్ని యానం ప్రజలకి తెలియజేస్తూ ఉన్నాను. అందుకని దయచేసి అందరూ కూడా ప్రజలు కొంతమంది ఆతృత పడుతున్నారు, కొంతమంది నోటీసులు వచ్చాయి, వాళ్ళందరూ కూడా ఈరోజు బయలుదేరి రేపు మీటింగ్కి అక్కడికి వస్తారు. వారితోటి పాటు మనం ప్రైవేట్గా కూడా రెండు ఇద్దరు లాయర్లు పెట్టి కూడా మనం ఇచ్చేస్తున్నాం. ఒక పక్కన గవర్నమెంటు, ఒక పక్కన మనం కూడా ఇచ్చేస్తున్నాం. ఈ కార్యక్రమాలకి మన ముఖ్యమంత్రిని, మంత్రుల్ని, గవర్నర్ని అందరినీ కూడా పిలుస్తున్నాం కాబట్టి ఆరో తారీఖున కార్యక్రమానికి కార్యక్రమం ఐదు గంటలకి సీఎం గారు వచ్చే కార్యక్రమానికి నాయకులు, కార్యకర్తలు, అలాగే యానం ప్రజలు ఆ కార్యక్రమానికి అటెండ్ అవ్వమని, అలాగే ఎనిమిదో తారీఖున ఐదు గంటలకి గవర్నర్ ప్రోగ్రాం కూడా అందరూ కూడా రమ్మని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతూ ఉన్నాను. అస్తమాను అందరికీ అనేకమైన పనులు ఉంటాయి. దాని మీద మళ్ళీ మూడు నాలుగు రోజులకి మమ్మల్ని అందరినీ కూడా పిలవడం కా పిలవడం భారంగా ఉంటుందన్న ఉద్దేశంతో, మీకు ఇబ్బందిగా ఉంటుందన్న ఉద్దేశంతో ఈ నాలుగు మాటలు చెప్పడం జరుగుతుంది. అందరూ ఆ కార్యక్రమాలకి నాలుగో తారీఖున తలపెట్టిన కార్యక్రమానికి మీరందరూ కూడా పాలు పంచుకోమని మీ వ్యక్తిగా మీ కృష్ణారావుగా కోరుతూ ఉన్నాను.